హలో హాయ్ అండి. ఇది నేను Meeshoలో తీసుకున్న శారీ. పక్కన పిక్ ఇచ్చా కదా, సేమ్ యాజ్ it is అలాగే ఉంది. ఇది మంచి బ్రాండెడ్ శారీ అండి. ఇవి అన్నీ కూడా స్టూడియోలో అలాంటి వెబ్సైట్లు అమ్ముతారు, అలాంటి బ్రాండెడ్ అనమాట, విషా బ్రాండెడ్. ఇదైతే బ్లౌజ్ మీకు చూపించింది, ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది, పెద్ద పెద్ద పికాక్స్తో. ఇది బ్రాండెడ్ అనమాట. పెద్ద పెద్ద పికాక్స్తో, తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా బాగుంది. చాలా సుత్తి మెత్తగా ఉందండి, అసలు చాలా బాగుంది. మంచి వైట్లో. దీంట్లోనే మనకి ఎల్లో కలర్లో కూడా ఉంది, మంచి ఎల్లో కలర్లో కూడా ఉందన్నమాట. శారీ కూడా చాలా పెద్దగా ఉంది. చాలా reasonable price, five fifty only. White కలర్ది ఫ్లోరల్ ప్రింట్. ఇది వచ్చేసి పట్టు శారీ లాగా, కంచీవరం పట్టు లాగా ఉంటుందండి శారీ. అయితే రియల్ కంచీవరం కాదు. ఇది ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. ఇది మంచి ఐరన్ ఫ్రిల్స్ పెట్టుకొని మంచిగా లెహంగా స్టిచ్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. లేదు శారీ లాగా కన్వర్ట్ చేయాలంటే కూడా చాలా బాగుంటుందండి శారీ. పెద్ద బోర్డర్ వచ్చింది, మంచి మిల్క్ వైట్, క్రీమిష్ వైట్ అనమాట. ఇదంతా కూడా వీవింగే, చాలా బాగుంది. ఇది వచ్చేసి రెండు లింక్స్ కూడా మీకు విష్ లింక్ యాప్ది కింద లింక్ ఇస్తానండి, నా లింక్ ఇస్తాను. దాంట్లో మీరు వెళ్ళి చూసారంటే మీకు వస్తుందన్నమాట. మనం ఏమేమి Meeshoలో నేను ప్రోడక్ట్స్ తీసుకున్నా అవన్నీ కూడా మీకు తెలుస్తుంది. ఇది వచ్చేసి లావెండర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. తర్వాత కింద బార్డర్ వచ్చేసి యాజ్ it ఈస్గా మీకు మెరూన్ షేడ్ వస్తుంది. మెరూన్ షేడ్ కూడా కాదు, అది వైన్ షేడ్ అనమాట. చాలా బాగుంది. మంచి లెహంగా దీనికి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా ఎలిగెంట్గా అఫీషియల్గా ఉంటుందండి శారీ వచ్చేసి. చాలా బాగుంది, చాలా అంటే చాలా నచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్కైనా చాలా బాగుంటుంది. ఇవి రెండు కూడా మీరు తీసుకో. వీటి లింక్స్ నేను ఎవరైనా కావాలి అంటే కామెంట్లో చెప్పండి, లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడి నుంచి మీరు తీసుకోవచ్చు అనమాట. డైరెక్ట్ లింక్స్ వస్తాయి కాబట్టి డైరెక్ట్గా మీరు ప్రోడక్ట్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే Meeshoలోనే కాదు, ఏ ఆన్లైన్లో నేను ఏది తీసుకున్నా కూడా డైరెక్ట్గా ఉన్నవి ఉన్నట్టు చూపిస్తాను అండి. ఫిల్టర్ చేయడం రాదు. అలాగ ఫిల్టర్ చేసి మంచిగా అట్రాక్షన్గా చూపిస్తే అలాంటి వాళ్ళకి సబ్స్క్రైబర్స్ చాలా ఎక్కువ వస్తాయి. నాలాగా జెన్యున్గా ఉన్న వాళ్ళకి చాలా తక్కువ వస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇది మనము మగ్గం వర్క్ స్టార్ట్ చేసాం. ఇవి చూసేవన్నీ కూడా స్పేస్ సిల్క్ మీద మగ్గం వర్క్స్ అనేది వేయించాం. ఎవరికైనా అట్లాగా సేలింగ్ కానీ, లేదు హోల్సేల్గా మేము శారీస్ ప్లెయిన్ శారీస్ తీసుకొని ఇలాగ వేయించుకున్నాం వేయించుకుంటాం అనే వాళ్ళు కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. పైన నెంబర్ ఇస్తాను. చాలా రీజనబుల్ ప్రైస్లో మనం అనేది మగ్గం వర్క్ అనేది వేసేయడం జరుగుతుంది. ఓకేనా? చివరి వరకు చూడండి వీడియో. మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం అంటే ఏదో చేయటం కాదు, కానీ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేస్తే అదే మాకు చాలండి, ఇంకేం అక్కర్లేదు. దాంతోనే మాకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. Please subscribe.